అందరి లెక్క మనమైతే సస్పెన్స్ అయితే మెయింటైన్ చేయమండి, ఏదైనా కూడా క్లియర్ కట్గా చెప్పుకుంటా పోతాము. సో ఖచ్చితంగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు టాపిక్ ముందు చెప్పొచ్చు, వెనక చెప్పొచ్చు, కానీ వీడియో చివరి వరకు కూడా మీకు ఒక మంచి పాయింట్ అనేది దొరుకుతాయి. సో వీడియో కూడా ఫుల్గా చూడడం వల్ల, మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు వీడియోలో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుందండి. మనకు సస్పెన్స్ మెయింటైన్ చేసి లాస్ట్కి చివరికి చెప్పడం అయితే తెలియదండి. సో ఏదైనా ఉంటే క్లియర్గా నేను ఏం స్ప్రే చేస్తున్నా ఏంటనేది మీకు క్లియర్గా ముందు చెప్తాను, దాని తర్వాత రిజల్ట్ అనేది చూపిస్తాను. సో కాబట్టి మీరు చూపిస్తున్నప్పుడు కూడా మీకు కొన్ని కొన్ని పాయింట్స్ అనేవి నాకు గుర్తొచ్చినట్టు మీకు అయితే క్లియర్గా నేనైతే చెప్తాను అనమాట. సో ఏంటంటే ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మ్యాక్సిమం వీడియోకి నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel. Friends, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇవాళకి వచ్చేసి నీటి నుంచి బయటపడి, అంటే వరద నుంచి బయటపడి మన తోట వచ్చేసి ఎగ్జాక్ట్గా ఒక ఐదు రోజులు అవుతుందండి. ఇప్పటికైతే ఊరటనైతే ఇచ్చింది ఇక్కడ వర్షం అయితే. సో ఈరోజు మనమైతే పిచికారీ చేద్దాం చేసుకుందాం అని అయితే అనుకున్నాము. సో అందులో భాగంగా వచ్చేసి రిడోమిల్ గోల్డ్ మరియు సో రిడోమిల్ గోల్డ్ ప్లస్ ఈ రెండింటి యొక్క స్ప్రేయింగ్ అయితే మిశ్రమంలో మనం అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. సో స్ప్రే చేసేటప్పుడు అయితే తీసుకుందాం అనుకున్నా, బట్ వీడియో తీయడానికి నాకు కుదరలేదు. నేను షాప్లో కొంచెం బిజీగా ఉండే, తర్వాత ఇక్కడికి వచ్చి కొంచెం నీళ్ళు అందించడానికి సరిపోయినా తాతకైతే కొంచెం అంత బాగాలేదు. సో అందుకని చెప్పేసి నేనే అందించడం అయితే జరిగింది. చూసుకోవచ్చండి, స్ప్రేయింగ్ చేసాం మనం ఆల్రెడీ, మీకు మరక అనేది కనబడుతుంది. సో ఈ విధంగా మనం స్ప్రేయింగ్ అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు ఈ విధంగా పండాకు ఏదైతే ఉందో ఈ పండాకు అనేది నివారణ జరుగుతుందండి. అండ్ ఏమైనా కాండం కుళ్ళుడు లాంటిది ఏమైనా ఉన్నా కూడాను కొంచెం నివారణ అయితే జరగడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ఎక్కడ ఈ గట్టు అయితే కనబడుతుందో ఈ గట్టు నుంచి ఇటుపక్క ఈ భాగం అయితే బాగుందండి. కానీ ఇప్పుడు ఈ ఇటుపక్క ఈ భాగం ఉంది చూసారా, ఇదంతా కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. అంతే చాలా చెట్లు అనేవి పూర్తిగా అంటే చాలా అంటే చాలా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో దీనికి నేను దున్ని వేసుకోవాలా లేకపోతే అక్కడక్కడ చెట్లు వేసుకోవాలనేది కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో చూస్తానండి, ఇక్కడ చావు చెట్లు వేసుకోవడమా లేకపోతే పూర్తిగా ఈ బిట్టు ఒక అరెకరం బిట్టు ఉంది, ఈ అరెకరం బిట్టుని పూర్తిగా దున్నేసి వేయడమా అన్నది ఆలోచించి చూస్తానండి. సో ఒక్కొక్క చెట్లు ఉన్నాయి అంటే థర్టీ ప థర్టీ పర్సెంట్ బాగుంటే సెవెంటీ పర్సెంట్ అనేది పాడైపోవడం జరిగింది. ఇది పూర్తిగా పోవడం జరిగింది. మీరు చూడొచ్చు, మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. పూర్తిగా పోవడం అయితే జరిగింది ఈ భాగం అంతా కూడాను. సో దీన్ని అయితే పూర్తిగా దున్నేసి అయితే పెడతామని చిన్న ఆలోచన వస్తుంది. సో కంఫర్ట్నెస్ని బట్టి అప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిని బట్టే చూద్దాం. సో మరి ఈ వాతావరణం త్వరగా కోలుకొని ఎమ్మటే కనుక మనకు అంచు మనకు నాగలు వేసుకోవడానికి, మనకు రూటవేటర్ వేసుకోవడానికి అనుగుణంగా ఉంటే వేసుకుంటాను. రూటవేటర్ వేసేసుకొని మళ్ళీ కొత్తగా అంచు తీయించుకొని వేసుకుంటాను. లేదంటే మనకు అలా వాతావరణం సపోర్ట్ చేయకపోతే అక్కడక్కడ ఇక ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు పెట్టి మొత్తం కూడా ఉన్న ఉన్న చెట్లు కాడ లేని చెట్లు కాడ అన్ని చెట్ల కాడ ఒక్కొక్క మొక్కనైతే పెట్టించేసామంటే మనకు ఒక రిలీఫ్నెస్ అయితే ఉంటుంది. సో టెన్షన్ అయితే ఉండదు. సో ఇప్పుడు ఉన్న మొక్క కాడ పెట్టకుండా ఉందామంటే ఆ మొక్క ఆల్రెడీ కాండం అనేది పాడైపోవడం జరిగింది. అది తర్వాత అయినా ఎఫెక్ట్ అవుతుందని చిన్న ఆలోచన అయితే నాకైతే క్లియర్గా ఉంది. సో ఒకసారి మనకు తలక కింద అంటే తల వాల్చుకున్న మొక్క తిరిగి బతికిందంటే అది మళ్ళీ ఏదో ఒక రోజు మనకు మళ్ళీ పూత దశకు వచ్చి కూడా మనకు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనకు రికవరీ చేసుకోవచ్చు, కానీ తర్వాత చెట్టు పెద్దగైన తర్వాత దానికి కావాల్సిన పోషకాలను అనేది అది అందించలేదండి. ఎందుకంటే మనకు కాండంపై ఉన్నటువంటి త్వచం ఏదైతే ఉందో ఆ త్వచం అంతా కూడాను మనకు ఇప్పుడు పూర్తిగా మురిగిపోవడం జరిగింది, ఫంగిసైడ్ తోటి పాడైపోవడం జరిగింది. ఇప్పుడు మనం ఫంగిసైడ్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే రికవరీ అవుతుంది. సో రికవరీ కాదని చెప్పను, ఆల్రెడీ వాడుతున్నటువంటి మొక్క కూడా మనకు రికవరీ అవుతుంది. కానీ రికవరీ అయ్యి తర్వాత మనకు పూత దశకు వచ్చేసి అప్పుడు మొక్కకు కావాల్సిన పోషకాలను ఆ మొక్క వేరు వ్యవస్థ ద్వారా నుంచి మనకు ఈ యొక్క అన్ని భాగాలకైతే పంపించలేదండి. ఎందుకంటే మధ్యలో త్వచం ఏదైతే ఉందో ఆ ఏదైతే పై కాండం పైనటువంటి తోలు ఏదైతే ఉందో ఆ తోలు అనేది కాలిపోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఫంగిసైడ్ తోటి ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి కరెక్ట్గా అది మనకు కావాల్సిన పోషకాలను అందించలేదు. అదేవిధంగా గట్టిగా ఏమైనా వాన వచ్చినా లేదా గట్టిగా మనకు ఏమైనా గాలి దుమ్ము వచ్చినా కూడా మొక్క అక్కడి నుంచి పైకి ఎదిగిన తర్వాత విరిగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఆలోచించి నేనేమనుకుంటున్నానంటే మ్యాక్సిమం దీన్ని దున్నేసి మళ్ళీ రీ మళ్ళీ పెట్టుకుందామని చెప్పేసి అయితే ఆలోచన అయితే వస్తుందండి. సో చూద్దాము ఏ విధంగా అవుతుందో కంఫర్ట్నెస్ని బట్టి అండి. సో మనకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా అయితే వెళ్తాము. నాకైతే పూర్తిగా అయితే దున్నించుకొని వేసుకోవాలని అయితే మనసు కొడుతుంది. బట్ ఏ విధంగా అవుతుందో నాకు నాగలని దొరకాలి. ఇప్పుడు మన ఏది ఓన్ లేదండి, మొత్తం కూడా కూలీలను పెట్టి చేయించేదే. సో నాగలి వేరే వాళ్ళని పెట్టాల్సిందే. ట్రాక్టర్ ఒకటి వచ్చేసి మనదే ఉంది కాబట్టి మనం అయితే దున్నుకోవచ్చు. అరకతో తోలించుకోవాలి, అదే అంచు తోలించుకోవాలి. అంచు తోలించుకున్న తర్వాత మనం ఏదైతే ఉందో అది మనం మళ్ళీ కూలీలను పెట్టి మళ్ళీ తాడు పెట్టి మనము నాటైతే వేయించుకోవాలి. సో మిరపనార అయితే వేయించుకోవాలి. సో చూద్దాము ఏ విధంగా మనకు వీలైతే ఆ విధంగా అయితే చేసుకుందాం. ఇప్పటికైతే ఈ వాతావరణం అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి వర్షాలు అధికంగా ఉన్నటువంటి పరిస్థితిలో మనమైతే రిడోమిల్ గోల్డ్ మరియు ప్లాంటామైసిన్ రెండింటితోటి పిచికారి చేసుకోవడం వల్ల మొక్కకైతే రిలీఫ్నెస్ అయితే ఉంటుందండి. ఫంగిసైడ్ ఎఫెక్ట్స్ అయితే రాకుండా ఇది ముందు జాగ్రత్తగా మనమైతే కొట్టుకోవడం వల్ల మొక్క సురక్షితంగా ఉంటుంది. అదేవిధంగా పండాకు సమస్య నుంచి కూడా బయటపడుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు కొమ్మ కుళ్ళుడు లాంటివి, కాండం కుళ్ళు లాంటివి ఏమున్నా కూడా ఈ యొక్క రిడోమిల్ గోల్డ్ మరియు ప్లాంటామైసిన్ తోటి రెండింటి యొక్క కాంబినేషన్తో కొట్టుకోవడం వల్ల మనకు మంచి రిలీఫ్నెస్ అయితే ఉంటుందండి. సో ఇలాంటి వీడియోస్ తోటి మీకు ముందుకు ఇంకా వస్తూ ఉంటానండి. మన రెగ్యులర్ అప్డేట్స్ అనేది మీకు ఇస్తూ ఉంటాను. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ తోటి ఫ్రెండ్స్కి మన వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి. మన ఛానల్లో వెళ్ళి మీరు వీడియోస్ అన్ని కూడా చూడండి. ఒక బెస్ట్ మీకు ప్రతి ఒక్క వీడియో కూడా ప్రతి ఒక్క దానికి ఒక సొల్యూషన్, ప్రతి ఒక్క రోగానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క వీడియో కూడా మనకు ఒక మార్గదర్శకంగా ఉంటుంది. మీరైతే చూడొచ్చండి ప్రతి వీడియో కూడా. సో చూసి మీరు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలుపుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. So thank you friends, thank you so much for watching. ఇప్పటివరకైతే ఇదండి. సో చూద్దాము, దీన్ని దున్ని కనుక వేసుకుంటే మాత్రం చూపిస్తాను, లేదా అలా కూలర్తో వేయించుకున్నా కూడా మీకైతే క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ స్ప్రే ఏంటనేది కూడా మీకు చెప్తాను. సో రెగ్యులర్ అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. So thank you.